క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. రాజులు మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో ఇరవై రెండవ వచనాన్ని మీరు చూడండి. అప్పుడు ఏలియా, యెహోవాకు ప్రవక్తలైన వారిలో నేను ఒకడనే శేషించి ఉన్నాను, అయితే బయలునకు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది ఉన్నారు. రెండు తలంపుల మధ్యలో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఇజ్రాయెల్ ఎదుట నిజదేవుణ్ణి నిర్ధారణ చేయాలన్నటువంటి రోషము కలిగి ప్రవక్త అయిన ఏలియా ఇక్కడ ఒక సవాలు విసురుతున్నాడు. అదేంటంటే, మాకు రెండు ఎడ్లను ఇవ్వండి, బయలును ఆరాధించే ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో వారు ఒక బలిని సిద్ధం చేసి ఆ ఎడ్లలో ఒకదానిని బలిపీఠం మీద పెట్టి నిప్పు అంటించకుండానే వారు ప్రార్థించి వారి దేవత నిజమైతే ఆ బలి అర్పణను దహించి వేయనట్లుగా వారు వాళ్ళ దేవుణ్ణి ఆరాధించాలి లేదా ప్రార్థించాలి. రెండవ ఎద్దును నేను బలిపీఠం మీద సిద్ధపరిచి నేను నా దేవుడైన యెహోవాకు ప్రార్థన చేస్తాను, చేతితో నిప్పివేయకుండా ఏ దేవుడైతే ఆకాశం నుంచి అగ్ని పంపి దహన బలిని దహించి వేస్తాడో నిజదేవుడని మనం ఒప్పుకోవాలని ఒక సవాల్ విసిరాడు. అయితే ఇరవై ఆరు ఇరవై ఎనిమిది వచనాలు మనం గమనిస్తే ప్రవక్త అయిన ఏలియా అంటున్నాడు, మీరు ఎక్కువ మంది ఉన్నారు కనుక మీరే మొదటగా మీ దేవుణ్ణి ఆరాధన చేయండి లేదా ప్రార్థన చేయండి అని వారిని పురిగొలిపినప్పుడు బయలు ప్రవక్తలు తమకివ్వబడినటువంటి ఆ ఎద్దును సిద్ధపరిచి బయలా మా ప్రార్థన వినుమని బయలు పేరును బట్టి ప్రార్థన చేసిరి. కానీ ఒక మాటైనను ప్రత్యుత్తరం ఇచ్చేవాడు ఎవడూ లేకపోగా వారు తాము చేసిన బలిపీఠం దగ్గర గంతులేస్తూ గట్టిగా కేకలు వేస్తూ రక్తము కారునట్టుగా తమ మర్యాద చొప్పున కత్తులతోనూ ఆ శస్త్రములతోనూ తమ దేహములను కోసుకుంటూ ఉన్నారట. అయితే సాయంకాలపు నైవేద్యము అర్పించే వరకు అలాగ వాళ్ళు చేస్తున్నారు. కానీ అయిన వారికి ఒక్క మాట అయినా ఉత్తరం ఇచ్చిన వాడు ఎవడూ లేడు. ఎవడైనా ఉంటే కదా ఉత్తరం ఇచ్చేదానికి. అయితే ఈ మాట ప్రాముఖ్యమైంది. ముప్పై వచనం, అప్పుడు ఏలియా నా దగ్గరకు రండని జనులందరితో చెప్పగా జనులందరూ అతని దగ్గరికి వచ్చిరి. అతడు క్రింద పడద్రోయబడి ఉన్న యెహోవా బలిపీఠమును బాగు చేసి, బలిపీఠము కింద పడద్రోయబడి ఉందట. ఎవరు దీన్ని పడద్రోశారు? పంతొమ్మిదవ అధ్యాయంలో పదవచనం ఉంటుంది. ఏలియా మాట్లాడుతూ అంటాడు దేవునితో, ఇజ్రాయేలు వారిని నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేశారు. ఇజ్రాయేల్ ప్రజలే బలిపీఠాన్ని పాడు చేశారు. మనము పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. బలిపీఠం ఉంది అంటే అక్కడ దేవునికి బలి అర్పణ జరుగుతుంది లేదా ఆరాధన జరుగుతున్నాయి, కృతజ్ఞతలు చెల్లిస్తున్నారు, మనుషులు దేవునితో సంబంధం కలిగి ఉన్నారు, దేవుని ఆశ్రయిస్తున్నారు అని అర్థం. ఈరోజు కూడా మీరు గమనించండి, అనేక బలిపీఠాలు పడద్రోయబడి ఉన్నాయి.
మా చిన్నతనంలో వీధుల్లో నడుస్తున్నప్పుడు ఎక్కడ చూసినా కూడా కుటుంబ ప్రార్థనలు జరుగుతూ కనబడేవి. నిజంగా రక్షణ సునాద గీతాలు కుటుంబాల్లోంచి వినపడుతూ ఉండేవి. అటు వ్యక్తిగత జీవితంలోనూ ఇళ్లలో తల్లి తండ్రి ప్రార్థన చేస్తూ కనబడుతూ ఉండేవారు. ఇప్పుడు ఇలాంటి ప్రార్థన బలిపీఠాలు మనకు కనబడుతున్నాయా? ఇజ్రాయేలీల పన్నెండు గోత్రాలకు సాదృశ్యంగా పన్నెండు రాళ్లను తీసుకొని ఏలియా ఒక బలిపీఠాన్ని కట్టాడు. నోవాహు జీవితంలో మనకు బలిపీఠం కనబడుతుంది. అబ్రహాము జీవితంలో అబ్రహాము ఎటు ప్రయాణం చేసిన బలిపీఠం కనబడుతుంది. యోబు జీవితంలో మనకు బలిపీఠం కనబడుతుంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, హెబ్రీ గ్రంథకర్త అంటున్నాడు పదమూడవ అధ్యాయంలో పదవచనంలో మనకు ఒక బలిపీఠం ఉన్నది అంటున్నాడు. మరేదో కాదు, ఆ బలిపీఠము మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ మాట మనకు అర్థం కావటానికి పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం మనం చదవాలి. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలర్పించుటకు, బలిపీఠము ద్వారానే కదా, బలిపీఠము మీదుగానే కదా బలి అర్పణ చేస్తాం. అయితే పాత నిబంధన కాలంలో బలిపీఠం వేరు, బలి అర్పణ వేరుగా ఉంది. ఇక్కడ బలిపీఠము క్రీస్తే, బలి అర్పణ క్రీస్తే, అర్పించువాడు క్రీస్తే. యేసుక్రీస్తు ద్వారా ఇప్పుడు మనము అనుకూలమైన ఆత్మ సంబంధమైన బలు అర్పించటానికి పరిశుద్ధమైనటువంటి యాజకులుగా ఉన్నాం. ప్రవక్త అయినటువంటి యెషయా చెప్పిన మాట ముప్పై ఐదవ అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో, సడలిన చేతులను బలపరచుడి, త్రొట్టిల్లు మోకాళ్లను దృఢపరచుడి అంటే కేవలం బలహీనమైన వారికి ఊతమివ్వటం, బలపరచటం అన్న అర్థం మాత్రమే తీసుకోవద్దు. ఇంకా ముందుకెళ్ళి అది ప్రార్థన కూడా ఆపాదించుకోండి. అయితే ఏలియా తాను కట్టినటువంటి బలిపీఠము మీద తాను ఎద్దును బలి అర్పణగా సిద్ధపరిచి నాలుగు తొట్ల నిండా నీళ్లు నింపి దహన బలి మాంసం మీద కట్టెల మీద పోయిడని చెబుతున్నాడు. అలాగా ఒక మారు, రెండు మార్లు, మూడు మార్లు చేశాడు. అంటే బలి అర్పణ కర్రలు బలిపీఠం అంతా తడిసి ముద్దయిపోయింది. ఇక ఎవరైనా చేతితో నిప్పు అంటించినా కూడా అది కాలడానికి అసాధ్యంగా కనపడుతుంది. ఈ రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయంలో ముప్పై మూడవ వచనం నుంచి ముప్పై ఏడవ వచనాల్లో ఏలియా ప్రార్థన మీరు గమనించవచ్చు. ఏలియా ఏమని ప్రార్థన చేస్తున్నాడు వినండి. యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, ఇజ్రాయేళ్ల దేవా, ఇజ్రాయేళ్ల మధ్య నీవు దేవుడవై ఉన్నావనియు నేను నీ సేవకుడై ఉన్నాననియు ఈ కార్యములన్నీయు నీ సెలవు చేత చేసితిననియు ఈ దినమున కనపరచుము. యెహోవా, నా ప్రార్థన ఆలకించుము. యెహోవావైన నీవే దేవుడవై ఉన్నావనియు నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరగజేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము. ఒక ఏలియా మాత్రమే కాదు, దాదాపుగా ప్రవక్తలందరూ ఇటువంటి ఇంటెన్షన్ కలిగి ఉండేవారు. దైవజనుడైనటువంటి మోషే సంఖ్యాకాండం పదహారవ అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ వచనంలో ఇలాగ ప్రార్థన చేస్తున్నాడు, గమనించండి. మోషే ఈ సమస్త కార్యములు చేయుటకు యెహోవా నన్ను పంపిననియు నా అంతట నేనే వాటిని చేయలేదనియు దీని వలన మీరు తెలుసుకుంటారని ప్రజలకు చెబుతున్నాడు.
ఎప్పుడైతే మనము దేవుణ్ణి నిరూపించడానికి, దేవుణ్ణి మహిమపరిచేందుకు, ఆ సమస్త ఘనత దేవునికి ఇచ్చేందుకు మనం ప్రయాసపడతామో తప్పకుండా ఆయన ఇచ్చిన వాగ్దానం ప్రకారము నన్ను ఘనపరచువారిని నేను ఘనపరుస్తానని. ఇక్కడ ఏలియా నాలుగు వందల యాభై ఆ బయలు ప్రవక్తల ఎదుట తన ప్రార్థన జీవితాన్ని, తన పరిశుద్ధతను, తన గొప్పతనాన్ని నిరూపించడానికి తను నిలబడలేదు. యెహోవాయే దేవుడని, మనుషుల హృదయాలను తన తట్టు తిప్పగల శక్తివంతమైన దేవుడని నిరూపించడానికి ప్రార్థన చేస్తున్నాడు. తను తన దేవుని నిరూపించాడు. దేవుడు ఆకాశం నుంచి అగ్నిని పంపి ఏలియా తన ప్రవక్తని దేవుడు నిరూపించాడు. Don't try to prove yourself. మిమ్మల్ని మీరు నిరూపించుకునే ప్రయత్నం చేయొద్దండి. ప్రతి పరిస్థితులలో మీరు దేవుని నిరూపించండి, అప్పుడు తప్పక దేవుడు మిమ్మల్ని నిరూపిస్తాడు. ఈ అధ్యాయం అంతా కూడా అద్భుతముల అధ్యాయం అని చెప్పాలి. ఈ అంశం అయిపోయిన తర్వాత నలభై ఒకటవ వచనం మీరు చూడండి. పిమ్మట ఏలియా విస్తారమైన వర్షం వచ్చినట్లుగా ధ్వని పుట్టుచున్నది, నీవు పోయి భోజనం చేయమని ఆహాబుతో చెప్పగా, ఆహాబు భోజనం చేయబోయెను. కానీ ఏలియా కర్మేలు పర్వతం మీదకి పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ళ మధ్యలో ఉంచుకొనెను. విస్తారమైన వర్షం వస్తుందని ఏలియాకు వినపడింది. అది ఏలియా విశ్వాసం ఉంచాడు. దేవుడి గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు. ఆహాబుకు ఆ వర్తమానాన్ని చెప్పాడు. ఆహాబు భోజనం చేయడానికి వెళ్ళిపోయాడు. కానీ ఏలియా ప్రార్థన చేస్తున్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. అనేక సందర్భాల్లో దేవుని యొక్క వాక్కు విన్నా, వాగ్దానం చేతపట్టినా, ప్రవచనాన్ని విశ్వసించినా మనం ఇంటికెళ్ళి తిని పడుకునే వారిగా ఉండకూడదు. అది పరిపూర్ణం అయ్యేంత వరకు మనం ప్రార్థనలో పోరాడబద్ధులమై ఉన్నాం. అతడు పర్వతం మీద మోకాళ్ళ మీద పడి ప్రార్థన చేస్తున్నాడు. ఏదైనా మేఘం కనపడుతుందని తన పనివాడిని పంపినప్పుడు ఏడు మార్లు లేదనే అతడు చెబుతూ వచ్చాడు. నథింగ్, నథింగ్, నథింగ్ అంటున్నాడు. కానీ ఏడవ మారు వెళ్ళి వాడు చూసి సంథింగ్ అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కేవలం మానవ హస్తమంత మేఘం ఒకటి బయలుదేరింది. కానీ అది పెరిగి పెద్దదై ఆకాశం మేఘ మేఘములతోనూ గాలివానతోనూ కారు కమ్మి మోపైన వర్షం కురుస్తుంది. అంచె దినములలో మనుషులు అందరి మీద కుమ్మరింపబడబోయే ఆత్మ, దేవుడు తీసుకురాబోయే ఉజ్జీవం మన ప్రార్థన పైన ఆధారపడి ఉంది. ఈ దినములలో దేవుని మహిమా మేఘం దేశమంతటి మీద కమ్మేంత వరకు ప్రార్థన యోధులు మోకాళ్ళ మీద ఉండ అవసరమైంది. దేవుడు ప్రవక్త అయిన ఏలియాకి ఇచ్చిన కర్మేలు విజయాలు మీకును అనుగ్రహించును గాక. God bless you. God bless you.